మెదడును దెబ్బతీసే అలవాట్ల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో మొదటిది తక్కువ నిద్ర. నిద్ర అనేది మెదడుకు రీఫ్రెష్ మరియు రీసెట్ బటన్ లాంటిది. ఇది జ్ఞాపకాలను పదిలపరుస్తుంది మరియు మెదడును నిర్విషీకరణ చేస్తుంది. నాణ్యమైన నిద్ర లేకపోవడం ఏకాగ్రత తగ్గడానికి, మానసిక స్థితి మార్పులకు మరియు జ్ఞాపకశక్తి సమస్యలకు దారితీస్తుంది. సెకండ్ వన్, అల్పాహారం మానేయడం. మెదడు శరీర శక్తిలో దాదాపు ఇరవై శాతాన్ని వినియోగిస్తుంది. కాబట్టి అల్పాహారం జీవక్రియను ప్రారంభించి శక్తిని అందిస్తుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. దీనిని మానేయడం ఆరోగ్య సమస్యలకు దారి తీయవచ్చు. నెక్స్ట్ వన్, అధిక చక్కెరలు. దీనికి విరుద్ధంగా అధిక చక్కెరలను తీసుకోవడం శరీరంలోనే కాకుండా మెదడులో కూడా మంటను రేకెత్తిస్తుందని అధ్యయనాలు చూపించాయి. నెక్స్ట్ వన్, ధూమపానం. సిగరెట్ నుండి ప్రతి పఫ్ నికోటిన్ మెదడుకు రక్త ప్రసరణను నిరోధిస్తుంది. స్ట్రోక్ మరియు డిమెన్షియా ప్రమాదాన్ని పెంచుతుంది. వృద్ధాప్యాన్ని వేగవంతం చేస్తుంది. నెక్స్ట్ వన్, ఒంటరితనం. మానవులు సామాజిక జీవులు మరియు సంబంధాలను ఏర్పరచుకోవడానికి రూపొందించబడ్డారు. అర్థవంతమైన సామాజిక సంభాషణలు లేకపోవడం వారి మానసిక స్థితి, ప్రవర్తన మరియు మొత్తం మానసిక శ్రేయస్సును ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. నెక్స్ట్ వన్, ఒత్తిడి. ఒత్తిడి కేవలం మనస్సుపైనే కాకుండా మెదడు కణాలను దెబ్బతీసే మరియు అభిజ్ఞా బలహీనత ప్రమాదాన్ని పెంచే ఒత్తిడి హార్మోన్ అయిన కార్టిసాల్ కార్టిసాల్ ఉత్పత్తిని పెంచుతుంది. నెక్స్ట్ వన్, నిశ్చల అలవాట్లు. నిష్క్రియాత్మకత మెదడును నిస్తేజంగా మారుస్తుంది. ఏకాగ్రతను పెంచడానికి, మనస్సును చురుకుగా ఉంచడానికి సాధారణ కార్యకలాపాలు చాలా ముఖ్యం. నెక్స్ట్ వన్, అర్థం లేని స్క్రోలింగ్. అధిక స్క్రీన్ సమయం కళ్ళను అలసిపోవడమే కాకుండా శ్రద్ధ వ్యవధిని కూడా తగ్గిస్తుంది. అభిజ్ఞా సామర్థ్యాలలో కీలక పాత్ర పోషించే మెదడు మార్గాలను మారుస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.